జగన్మోహన్ రెడ్డి గారు రేపు లింగమయ్య అని అక్కడ రాప్తాడులో ఒక హత్య జరిగింది.
అవును,
హత్యకు సంబంధించి పరామర్శించడానికి ఆయన వెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే అతను వైసీపీ నాయకుడు అంటారు. అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఏమన్నా అది ఇద్దరు అన్నల అదే బంధువుల మధ్య జరిగినటువంటి గొడవలో ఆస్తివాదంలో జరిగినటువంటి సంఘటన అంటారు.
ఆస్తి వివాదాలు. యా
సరే, ఏదేమైనా కానీ ఇప్పుడు దానిపైన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు రాప్తాడు వెళ్తున్నారు. వెళ్ళి లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించేటువంటి నేపథ్యం కోసం దానికి ఆ అంశం విషయంలో పరిటాల సునీత గారు మొన్నే ఒక కామెంట్ చేశారు. ఏమని, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇక్కడ రావటం వలన ఫ్యాక్షన్ రాజకీయాలను పెంచాలి, ఆ ఫ్యాక్షన్ రాజకీయాలను పెంచి ఆయన తన స్వలాభాన్ని తీసుకోవాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు.
యా
అందుకు తోపుదుర్తి బ్రదర్స్ వాళ్ళు చేస్తున్నటువంటి ఒక అరాచకమైనటువంటి పరిపాలన గతంలోనూ అలాగే అనేక మంది కుటుంబాలు నాశనం అయ్యి ఇప్పుడు అదేవిధంగా ఇది రెచ్చగొట్టి ఈ కుట్రలు చేయటం కోసం వస్తున్నారు అని చెప్పని వారు చెప్పారు.
అవును,
మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా వైసీపీ హయాంలో చాలా హత్యలు జరిగినాయి అక్కడ.
అవును,
మరి అలాంటప్పుడు అక్కడ అప్పుడు పోయి పరామర్శించినటువంటి పరిస్థితి ఏమీ లేదు. ఇప్పుడు మాత్రం వెళుతున్నారు. ఎక్కడి నుంచి వెళ్తున్నారు? Bengaluru to Raptadu, Raptadu to Bengaluru.
అంతే.
Vijayawada లేదు లేదు అక్కడే అయిపోయింది.
లేదు సార్, ఆహా, కరెక్ట్.
సరే, ఇప్పుడు వెళ్తున్నారు. అయితే అందుకు పరిటాల సునీత గారు జనరల్గా ఇప్పుడు అంత అగ్రెసివ్గా మాట్లాడరు, కానీ ఇప్పుడైతే అగ్రెసివ్గానే వారు చెప్తున్నారు.
అవును,
ఒకసారి వారు ఏమన్నారు ఒకసారి ఆ బయట.
బైట్స్ ఉన్నాయి సార్, స్పాట్ కూడా ఉందండి. ఎస్.
పాపిరెడ్డిపల్లి గ్రామానికి కూడా వస్తున్నారు. ఇది మామూలు హత్యని ఒక ఫ్యాక్షన్ హత్యగా ఒక మీరు ఇది తీసుకురావడం అది కరెక్ట్ కాదని మరొకసారి నేను కూడా తెలియజేసుకుంటూ వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి రెచ్చగొట్టి మాట్లాడుకోకుండా ఆ కుటుంబానికి కూడా సహాయం చేసుకోమని మేము కూడా చెప్తున్నాం. ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా సార్ అని కూడా అడుగుతున్నాం. రెచ్చగొట్టి ప్రకాష్ రెడ్డి అనే వాళ్ళు ఈ రోజు ఈ టైంలో కూడా ఆయన మళ్ళీ పెడుతున్నారు, మీకు ఆపే ధైర్యం ఉందా అని. ఇక్కడ పరిటాల బ్లడ్ ఉంది, మేమెందుకు ఆపమయ్యా ఆపాలంటే? దయచేసి ఎవరైనా సరే వాళ్ళు ఎన్ని రెచ్చగొట్టినా దానిలోకి ఎవరు కూడా మీరు పోకోకుండా రేపు సమన్వయం పాటించి ఆయన వస్తాడు పోతాడు, దయచేసి ఎవరు కూడా అల్లర్లేక కానీ ఎవరింట్లో వాళ్ళు ఉండమని వాళ్ళని కోరడానికే మా కార్యకర్తలు మా లీడర్లందరూ.
ఇంటర్వ్యూలో కూడా తర్వాత ఏదైనా కోర్టులలో ఏదైనా దాంట్లో నుంచి దాంట్లో నుంచి కూడా ఏమేమి ఉన్నాయి జడ్జిమెంట్లు అవి కూడా అవి కూడా కోర్టులో కేసులు మనం రేపు రేపు మంగళవారం వచ్చేస్తాను.
మాకైతే వాళ్ళ నుంచి ప్రాణహాని అయితే ఉంది సార్ ఇప్పుడు కూడా.
నేను మన మన లీగల్ అందరు అందరు అందరినీ మన లాయర్లను హైకోర్టులో మన లాయర్.
అదే అంటే లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించడానికి సునీత గారు ఏమంటారంటే, మరి వైసీపీ నేతల దాడుల్లో కోల్పోయిన టీడీపీ కుటుంబాలు ఉన్నాయి, మరి వాళ్ళని కూడా పరామర్శించండి.
సరే, ఇక్కడ అసలు తను పొలిటికల్ కాదంటుంది కదా, జరిగింది వాళ్ళ ఆస్తి.
యా
ఒకసారి నువ్వు కుటుంబాన్ని పరామర్శించావు, నువ్వు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోగానే రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం మరి ఉపేక్షించరు అనేటువంటిది తను స్ట్రాంగ్ కౌంటరు.
ఎస్
రామాంజనేయులు, ఏంటి అసలు గ్రౌండ్లో ఉన్న రియాలిటీ ఏంటి?
Good evening sir. Raptadu రాజకీయం అనేది సెగలు కక్కుతున్నాయని చెప్పొచ్చు. గత వారం రోజుల నుంచి ఏదైతే ఎంపీపీ ఎన్నికల నుంచి మొదలైన దగ్గర నుంచి గత నెల ఇరవై ఏడవ తారీఖు ఇప్పుడు లింగమయ్య హత్య వరకు అంటే రాజకీయంగా రెండు పార్టీలు డి అంటే డి అంటున్నాయి సార్. దీనికి ప్రధానంగా అయితే రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో ఒక సామాన్యమైన అయితే వైసీపీ సానుభూతి పరుడు లింగమయ్య మృతిని వైసీపీ పార్టీ మాత్రం రాజకీయ హత్యగా క్రియేట్ చేసి రాజకీయ లబ్ధి కోసమే ఇదంతా కూడా మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి బ్రదర్స్ తో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా ఏదైతే ఆ రాజకీయ పరంగా లబ్ధి పొందడానికి పరామర్శించడానికి వస్తున్నారని ఆ పరిటాల సునీత అయితే ఘాటుగానే విమర్శించారు సార్. అంటే మేము ఎక్కడ మీ పార్టీకి మా పార్టీకి చాలా వ్యత్యాసం ఉంది. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా నాయకుల్ని మమ్మల్ని అడ్డుకున్న మీరు అవన్నీ చేశారు. కాకపోతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అలాంటి వ్యక్తి కాదు. అంటే మేము అడ్డుకోవాలంటే నీ హెలీప్యాడ్ కూడా రామగిరిలో ఏదైతే ఆ గ్రామంలో దిగునీకోకుండా అడ్డుకునే శక్తి మా దగ్గర ఉంది. ఆ టీడీపీ రక్తం బ్రాండ్ కావచ్చు, లేకపోతే పరిటాలలో బ్రాండ్. అంటే మేము ఒక పిలుపునిస్తే కనుక ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రామగిరిలో దిగలేడు ఫ్లైట్. కాకపోతే మా అధినేత చంద్రబాబు నాయుడు మాకు ఆ సంస్కృతి నేర్పలేదు.
Okay
ఏదైతే మీ కార్యకర్త అంటున్నారు, లేకపోతే మీ సానుభూతి పరుడు అంటున్నారు, పాపిరెడ్డిపల్లికి లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించండి, వాళ్ళ ఆర్థిక సహాయం చేయండి, లేకపోతే అక్కడ మాట్లాడి వెళ్ళిపోండి. కానీ రాజకీయంగా కానీ శవరాజకీయాలతో పాటు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే మాత్రం చాలా దారుణంగా ఉంటుందని కూడా పరిటాల సునీత అయితే ఒక రకంగా వార్నింగ్ ఇచ్చారు సార్. అంటే మొత్తానికైతే వైసీపీ పార్టీ మాత్రం పూర్తిగా ఆ లింగమయ్య హత్యను అనేది రాజకీయంగా మొత్తం లబ్ధి పొందడానికి ఒక జిల్లాలోనే ఒక వ్యాక్యూమ్ తీసుకురావడానికి అయితే జగన్మోహన్ రెడ్డి వచ్చి ప్రయత్నం చేస్తున్నారు.
right right right
మళ్ళీ దాని కింద ఇప్పటికే మొత్తం జిల్లా అంతా కూడా మొత్తం అలర్ట్ చేశారు. అక్కడ రేపు ఏం మాట్లాడతారు అనేది కూడా కొంచెం ఉత్కంఠ అయితే కొనసాగుతుంది.
right Ramanjaneyulu right Ramanjaneyulu ఇప్పుడు మనం చెప్పినట్లుగా Bengaluru to Raptadu,
TDP కార్యకర్తలు అయితే.
Raptadu,
Raptadu to Bengaluru, Yelahanka, Yelahanka palace, Yelahanka అని బాగా మళ్ళీ ఆయన కోపం వచ్చింది.
Bengaluru, Yelahanka palace, Yelahanka palace
అయితే ఇక్కడ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఇల్లు లేదు, ఆయన Hyderabad లో ఉంటున్నారు, ఆయనకి ఇల్లే లేదు, మాకు ఇల్లు ఉందో ఓట్లేయండి అని చెప్పారు.
అని చెప్పని విమర్శలు
కానీ ఇప్పుడు ఏమన్నా ఆయన బెంగళూరు యలహంక టు ఇక్కడికి వచ్చి వెళ్తున్నారు విజిట్గా.
అంతే
చంద్రబాబు నాయుడు గారు మాత్రం అమరావతిలో మొన్న ఐదు ఎకరాల భూమి కొన్న దాంట్లో ఇప్పుడు అక్కడ చదును చేసి అక్కడ రేపు తొమ్మిదో తారీఖున భూమి పూజ చేస్తారు అని ప్రచారం జరుగుతుంది.
కొన్నారు. యా అవును,
బట్ అది ఒక ఒక పాజిటివ్ వైబ్రేషన్.
ఎస్ అవును,
అంటే జనరల్గా ఆయన ఇప్పటివరకు ఒక సొంత పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మించుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఒక ఐదు ఎకరాలు ఎక్కడైతే ఆ మందడము ఉద్దండరాయనపాలెం ప్రాంతంలో ఆ మెయిన్ కోర్ క్యాపిటల్కి సమీపంలో ఒక ఐదు ఎకరాల భూమిని కొనుగోలు చేసి దానికి పర్మిషన్స్ అప్లై చేసి ఇంతవరకు అక్కడ ఇంకెవరికి రాలేదు పర్మిషన్.
అవును అవును యా అవునండి,
ఇప్పుడు ఎంతవరకు ఎవరి ప్లాట్ ఎక్కడుందో ఏమీ తెలియదు, రోడ్లు లేవు ఏమి అక్కడ ఇప్పుడు ప్రక్రియ మొదలైంది.
తెలియదు కదండి. యా అవునండి. ఎస్ సార్,
దానికి సంబంధించి అక్కడ ఆయన ముందు తను ఆదర్శంగా నిలబడాలి, తను ముందుండాలి, దాని ద్వారా ప్రజలకు ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఇవ్వాలి అనేటువంటి ఒక ఇండికేషన్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఆయన ముందుగా తన ఇంటి గృహ ఇంటి భూమి పూజ చేసి అక్కడి నుంచి ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో చేస్తున్నారు.
ఎస్. ఇంటికి భూమి పూజ. యా
ఒక శుభ శుభ సంకేతం అమరావతికి.
అంతే కదండి. యా.